అయోధ్యాకాండము 94వ సర్గము. శ్రీరాముడు సీతకు చిత్రకూటమున వినోదములు చూపుట. అక్కడ చిత్రకూటమునందు శ్రీరాముడు సీతతో గూడి ప్రీతితో చాలా కాలము నుండి ఆ పర్వతముపై నుండి నన్ను ఆ పర్వతం యొక్క సొగసులు చూచుటకు క్రొత్త క్రొత్తవై ఎక్కువైన వేడుకను కలుగజేయుచుండగా తెల్లవారగనే పనులన్నింటినీ పూర్తి చేసుకుని ఆ పర్వతమునందు సీతకును తనకును సంతోషమును కలిగించుచున్న ఒక చోటున ఇంద్రుడు శచీదేవికి వలె దేవసమానుడగు రాముడు సీతాదేవికి చూపుచూ ఆమెతో నిట్లనెను: ఓ వనిత, ఈ పర్వతం యొక్క అందమును చూచుచున్నచో శ్రేష్టమైన రాజ్యమును విడిచివచ్చుటయును మిత్ర సమూహమును వీడివచ్చుటయును కొంచెం కూడా వ్యధను కలిగించుట లేదు సుమా. ఓ పద్మహస్త, తామర రేకుల వంటి కనులు గల ఓ సీత, అదిగో చూడుము. ఆకాశమునంటుచున్న శిఖరములు కలిగి కదలాడుచున్న తుమ్మెదల గుంపులతో, చిలుకలతో, మృగములతో సుందరములైన చోటులను చూచితివా. ఇంపు కలిగించు కొన్ని పచ్చగాను, కొన్ని ఇంద్రనీలముల వలె నీలముగను, కొన్ని స్ఫటికముల వలె తెల్లగను, పగడముల వలె ఎర్రగను, పీతాంబరముల వలెను, మొగలి వలెను పచ్చగను ప్రకాశించుచున్నవి. ఓ చెలి, క్రూరత్వమును వీడి శివంగులను భయంకరములైన పెద్ద పులులను ఈ పర్వతకూటములందు విహరించుచుండగా అందమైన ధ్వనులతో కూడిన మనోహర పక్షి సమూహములచే ఈ పర్వతము మిక్కిలి అందమై ఉన్నది. మద్ది, మామిడి, ఈడుగు, చీకటి మున్నగు వివిధములైన పువ్వులు, పండ్లు, నీడగల వృక్షములతో ఎంత అందముగానున్నదో చూచితివా. ఓ చిలుకల వంటి పలుకులు గల దానా, అదిగో కిన్నెర దంపతులేకచిత్తులై మనోహరములగు విహార విలాసములతో పర్వతాగ్రమునందు విహరించుచున్నారు. వారిని చూచుటచే శరీరము గగుర్పొడుచుచున్నది. తమ వస్త్రములను, ఆయుధములను చెట్ల కొమ్మలందుంచి అధికమైన ఆనందముతో విద్యాధరులు తమ స్త్రీలతో గూడి ఆయా ప్రదేశములందు క్రీడించుచుండిరి. వారిని చూడుము. భూభాగమును భేదించుకొని ప్రవహించుచున్న ఆ జలపాతములను చూడుము. దేవి, అవి మదించిన ఏనుగుల గండస్థలముల నుండి స్రవించు మదధారల వలె నొప్పుచున్నవి. చూడగా చూడగా కనులకు విందొనరించుచున్న వివిధ పుష్పముల యొక్క సువాసనలను మోసుకొని గుహల నుండి వచ్చుచున్న చల్లని గాలులెవ్వని మనస్సునకు సంతోషమును కలిగింపకుండును. ఓ తరుణీమణి, నీవును లక్ష్మణుడును నన్ను సేవించుచుండా నేనీ అడవులందెన్ని ఏండ్లున్నను మనస్సునకు విచారము కలగదు సుమా. సుందరమైన పుష్పములు, పండిన పండ్లు, చిలుకలు మున్నగు పక్షి సమూహములు గల ఈ చిత్రకూటమును విడవకుండా నేను సంతోషముతో సంచరింతును. వికసించిన పద్మదళముల వంటి కన్నుల గల ఓ సీత, ఈ వనవాసము చేత తండ్రి రుణమును తీర్చుటయును తమ్మునకు ప్రీతి కలిగించుటయును అను రెండు విధములైన ఫలితములు కలిగినవి సుమా. ఓ చిన్నదాన, ఈ చిత్రకూట పర్వతమునందు మనోవాక్కాయములకు సంబంధించిన అనేక భావములను వేడుకతో చూచుచు ప్రేమతో నన్ను గూడి విహరింతువా.
ఓ దేవి, ఈ వనవాస వ్రతము మా పెద్దలందరూ మోక్షదాయకమనియు సంసార బంధములను ఛేదించునదియనియు గొప్ప ఆదరముతో చెప్పిరి. పద్మం వంటి ముఖము గలదాన, ఈ పర్వతమునందెచ్చట చూచినను నల్లని, తెల్లని, ఎర్రని మరియు అనేక విధముల రంగులు గల వందల కొలది చాపరాళ్లు ఒప్పుచున్న విధమును చూచితివా. రాత్రులంది రాళ్లయందు గొప్ప ఔషధుల కాంతులు పడి ప్రకాశింపగా అవి దిక్కులకు వ్యాపించగా ఈ కొండయందంతటా అగ్నిజ్వాలల సమూహముల వలె నొప్పుచుండును. ఈ పర్వత ప్రదేశంలో కొన్ని ఇండ్ల వలెను, కొన్ని లేత తోటల వలెను, కొన్ని చోట్ల ఒక్కటే రాయి వలెను ఒప్పుచున్నవి. కన్నుల పండువుగా చూడుము. ఈ చిత్రకూట పర్వతము భూమిని పెకిలించుకొని వచ్చినట్లు కనిపించుచున్నది. పున్నాగములు, నల్ల కలువలు, బూర్జపత్రములు మీద పరువపడిన దుప్పట్ల వలె నొప్పగా అవిగో కాముకుల తామరలు పరిచిన పాన్పులను చూడుము. కాముకుల శరీరముల యొక్క రాపిడులచే కందిపోయి నలిగిన తామర పువ్వుల దండలను చూడుము. వారు అనేక విధములైన ఫలములను, సాపడి విత్తనములను, టెంకలను విడిచిపెట్టినారు. నానా విధములైన ఫలములు, నీళ్లు కలది అని ప్రసిద్ధి చెందినదగు ఈ చిత్రకూట పర్వతం యొక్క అందమును చూచితివా. ఉత్తర కురుభూములను మానస సరోవరమును మించియున్నది సుమా. ఓ సీత, ఈ వనవాస కాలమంతయును నీవును లక్ష్మణుడును ప్రేమతో నన్ను సేవించుచుండగా సంతోషముతో ఇచ్చటనే గడిపివేసి తరువాత రాజ్యసంపదను పొందుటకై వెళ్ళెదను. అయోధ్యాకాండము 94వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.